నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్న అనుమసముద్రంపేట మండల కేంద్రం పక్కనే ఉన్న అనుమసముద్రంపేట గ్రామం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే గ్రామ సెంటర్, ఇదే బస్టాండ్, ఇదే ఆశాభవనం. కానీ ఈరోజు ఇదే ప్రదేశం నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారిపోయింది. ఏళ్ల క్రితం కూలిపోయిన బస్ షెల్టర్ తిరిగి నిర్మించాలన్న ఆలోచన పాలకుల్లోకే కాదు, అధికారుల మదిలోకి కూడా కనపడలేదు. ఇక్కడ నుంచే ప్రయాణించే మహిళలు, వృద్ధులు, విద్యార్థులు ప్రతిరోజు అవస్థలు పడుతున్నారు. మహిళలకు మరుగుదొడ్లు లేక, విద్యార్థులు కూర్చునే చోటు లేక ఇక్కడ నుంచి ఆత్మకూరు, నెల్లూరు వైపు బస్సులు వెళ్తుంటే వారి బాధలకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలబడి ఈ దారులన్నీ మాట్లాడుతున్నాయి. ఈ గ్రామంలో ఉన్న దర్గాకు రోజు వచ్చే భక్తులు నీడ కోసం ఉన్న చెట్టు కూడా కరువైంది. విశ్రాంతి కోసం ఉన్న స్థలాలు కూడా పాడైపోయాయి. దురదృష్టం ఏమిటంటే బస్ షెల్టర్ పడిపోయిన చోట ప్రజల కోసం మళ్ళీ నీడ కట్టాలని ఎవరూ ఆలోచించలేదు. కానీ నాయకుల విగ్రహాలు మాత్రం నిలబడ్డాయి. అదే ప్రదేశంలో ప్రభుత్వ స్థలం ముట్టడై కొంత అన్యాక్రాంతమయ్యింది. పక్కనే ఉన్న మురికి కాలువ పిల్లలకు ప్రమాదంగా, గ్రామారోగ్యానికి హానికరంగా మారింది. ఎవరికీ కనపడని సమస్య ప్రజా హృదయాల నిండా నొప్పిగా మారిపోయింది. ఈ గ్రామానికి ఒక కొత్త బస్ షెల్టర్ కావాలన్న డిమాండ్ కొత్తది కాదు, దశాబ్దాల నుండి పాత మాటే. కానీ ఎవరు వినని ఆ వాక్యం ఇప్పుడు ప్రజల హక్కుగా మారింది. ఇక ఆలస్యం చేయకండి. బాధ్యత గల పాలకులు, ప్రభుత్వ అధికారులు గ్రామ కేంద్రం తిరిగి బతికేలా చేయండి. అక్కడ ఉన్న ప్రజల స్థలాలు ప్రజలకే అంకితం అవ్వాలి. బస్ షెల్టర్, మరుగు సదుపాయాలు, శుచిత్వమైన వాతావరణం ఇవి అభివృద్ధి కాదు, ఇవే జీవన హక్కులు. అనుమసముద్రంపేట ప్రజలు ఎదురు చూస్తున్నారు. మాట కానీ పని కావాలి. కాలం చెల్లిపోయిన వాగ్దానాల కంటే నేడు నడిచే బండి, రేపు నిలిచే మౌలిక సదుపాయాలు కావాలి. ఈ సమస్యలన్నీ గుర్తించి పరిష్కరించే నిజమైన నాయకత్వం కోసం గ్రామం ఎదురు చూస్తుంది. ప్రజల కోసం, ప్రజల ఆశ, ప్రజల హక్కు అనుమసముద్రంపేట బస్ షెల్టర్ పునర్నిర్మాణం కోరుతున్నాం.